Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటేనండి, తెలివైన వ్యక్ వ్యక్తుల యొక్క సీక్రెట్స్, వాళ్ళ హాబీస్ తెలుసుకుందాం. ఉదయం తొమ్మిది గంటల ముందు ఈ పనులు అస్సలు చేయకూడదు. కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు చేయకూడదు ఉదయం తొమ్మిది గంటల ముందు. ఏంటా పనులు? ముందు నిద్ర లేవగానే మనం సూర్యోదయం చూడాలటండి. సూర్యోదయం చూస్తూ ఆ ఎండ కొంచెం మన మీద పడేటట్టుగా నిలబడాలి. తర్వాత ఎవరు ఎక్సర్సైజులు వాళ్ళు వ్యాయామం ఏదన్నా చేసుకోవచ్చు. ఇంకా వెళ్ళిన వాళ్ళు ఆ టైంలో చిన్న చిన్న సూర్యకిరణాలు అలా పడుతున్నప్పుడు వాకింగ్కి వెళ్ళారనుకోండి, ఎండ పడేటట్టు మన మీదకి ఆ టైంలో అలా చేసామనుకోండి, మన మైండ్ అంతా రీఫ్రెష్ అయిపోతుంది. చక్కగా ఎంత హాయిగా ఎంత సంతోషంగా ఉండగలుగుతాం అన్నమాట. అంటే ఫ్రెష్గా ఉంటాం మనం. ఎంత అప్పుడే పూసిన పువ్వు ఎంత బాగుంటుంది, అలా అలా ఉంటామంటే మన మనస్సు అలా ఉంటుంది, ఫ్రెష్గా హాయిగా సంతోషంగా. అప్పుడు మనం మంచి హ్యాపీ మూడ్లో ఉంటాం. ఏ పనన్నా చేయడానికి కానీ దేనికి కానీ అసలు బద్దకించం, ఎంతో ఉత్సాహంగా చేయడానికి పని మొదలు పెడతాం. అసలు నిజం చెప్పాలంటేనండి, ఉదయం తొమ్మిది గంటల లోపున మన మైండ్ కానీ మన బాడీ కానీ మన మనసు కానీ ఎలా ఉంటుందో ఆ రోజంతా అలా ఉంటుందన్నమాట. అందుకు ఆ టైంలోనండి ఎప్పుడు కూడా మార్నింగ్ వాక్ అంటారు, కానీ ఈ మధ్యన అసలు వాకింగ్ అంటే మార్నింగ్ వాకే కరెక్ట్. అది కూడా సిక్స్ నుంచి సెవెన్ మధ్యలో వెళ్ళొచ్చేయాలి. అసలు ఫైవ్ థర్టీ ఎండాకాలం అయితే ఫైవ్ నుంచే వెళ్తాం అనుకోండి. ఇప్పుడు వర్షాలు చలికాలం కాబట్టి ఫైవ్ థర్టీ దాటిపోతుంది. సిక్స్ నుంచి ఫైవ్ క్వార్టర్ టు సిక్స్ నుంచి క్వార్టర్ టు సెవెన్ దాకా చేసి వచ్చామనుకోండి. మగవాళ్ళు కూడానండి, పెద్దవాళ్ళకి ఇది ముఖ్యంగా, ఇది పెద్దవాళ్ళందరికీ నేను చెప్తున్నా, సీనియర్ సిటిజన్స్ ఎలా ఉండాలన్నది. అయితే పెద్దవాళ్ళు ఎలా ఉండాలంటేనండి, వాళ్ళు ఆ టైంలో ఏమైనా తప్పులు చేసామనుకోండి, ఆ రోజంతా జరిగే మన డైలీ యాక్టివిటీస్ మీద బాగా ప్రభావితం చూపిస్తాయి. కాబట్టి తప్పులు చేయకుండా ఉండడానికి, అంటే తప్పులు చేయి ఇంట్లో ఉన్నాం అనుకోండి, ఏమన్నా చెయ్యొచ్చు, ఫోన్లు చూడొచ్చు, ఏదో ఒకటి చెయ్యొచ్చు, ఎవరితోటో మా ఫోన్లో మాట్లాడి దెబ్బలాడచ్చు, ఏమన్నా అవ్వచ్చు, అంతే కదండి. ఇప్పుడు ఎవరితోటో వాదన పెట్టుకున్నాం అనుకోండి, పొద్దున్న లేచి మనసు పాడైపోతుంది, మూడ్ ఆఫ్ అయిపోతుంది, ఎన్నో జరుగుతాయి. ఇది ముఖ్యంగా చెప్పాను కదా పెద్దవాళ్ళకి. చిన్నవాళ్ళకి ఏంటంటే ఉద్యోగాలు వెళ్ళిపోతారు, ఉరుకులు పరుగులు జీవితం కూడా వాళ్ళకి ఇవన్నీ మైండ్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొంతమంది ఉంచుకుంటారు కూడా. అలాంటి వాళ్ళు కొంచెం సెన్సిటివ్ అయిన వాళ్ళు ఇవే ఆలోచిస్తుంటారు. అందుకని తప్పులు చేయకుండా ఉండాలనే మనం బయటికి వాకింగ్కి వెళ్ళిపోవడం అంటే పొద్దున పూట చక్కగా పొద్దునే లేచి వాకింగ్ వెళ్ళిపోయి హా తిరిగేసి ఆ సూర్యకిరణాలు వచ్చి బాగా వేడి తగులుతోంది అనగానే ఇంటికి వచ్చేయండి, హాయిగా అపో ఫ్రెష్ అప్ అయిపోండి. అంటే కాళ్ళు చేతులు మళ్ళీ ఒకసారి కాళ్ళు బయటకు వెళ్ళి వచ్చి కాళ్ళు కడుక్కుంటాం కదా, కడుక్కొని చక్కగా కూర్చొని కొంచెం గోరువెచ్చని నీళ్ళు వెళ్ళే ముందు తాగండి, లేదా వచ్చేకన్నా తాగండి, అది ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే మా గోరువెచ్చని నీళ్ళు తాగను, నేను చెప్తున్నాను, ఇది చదివాను కాబట్టి. నేనైతే మామూలు అలాగని ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగను, ఫిల్టర్ వాటర్ మటుకు ఒక గ్లాసు ఒకటి తాగి ఒక ఐదు నిమిషాలకు పాలు స్టవ్ మీద పెట్టుకొని కూర్చొని చక్కగా నా కాఫీ నేను ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తాగుతానండి. అస్సలు కాఫీ తాగేటప్పుడు నేను మా ఇంట్లో ఎవ్వరూ నాకు లేచి కూడా ఉండరు. ఉంటే అలా చేయడం నేర్చుకోండి. అప్పుడు ఆ రోజంతా ఎంత బూస్టింగ్ వస్తుంది, ఎంత యాక్టివ్గా ఉంటామో, ఎంత ఉత్సాహంగా ఉంటామో మీరు చూడండి చేసి. ఎప్పుడు కూడా ఏంటండి, లేవగానే చాలామందికి, కొంతమందికి బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే బెడ్ టీ, బెడ్ కాఫీ ఇలా తాగుతారు. అస్సలు బెడ్ టీలు బెడ్ కాఫీలు తాగకూడదు. ఆ పాచిమొహంతో ఎలా తాగుతారో తాగుతారండి చాలామంది, తాగకూడదండి మొదటిది. రెండోది ఏంటి, దానివల్ల ఏంటంటే మన బాడీలోని చాలా నెగిటివ్ ఇది వచ్చేస్తాయన్నమాట. నెగిటివ్ థాట్స్ లాగానే ఆ బాడీ అంతా నెగిటివ్గానే అయిపోతుంది. ఒక మైండ్లోనే మనసులోనే కదా, బాడీ అంతా కూడా వ్యతిరేక దిశలో ఉంటుందన్నమాట. అంటే మనం ఏదైనా చేద్దాం అనుకున్న పని చేయడానికి ఉత్సాహం ఉండదు, ఏమి ఉండదు, బాడీ సహకరించదు, మనసు సహకరించదు, మైండ్ అసలు సహకరించదు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో నేను మన నిద్ర లేచిన గంట దాకా కూడా ఏమీ తాగకూడదు. అంటే నీళ్ళు అవి తాగొచ్చు, కానీ ఈ నీళ్లు తాగి మనం అన్నీ వాకింగ్ చేసుకొని వచ్చి మనం పాలు పెట్టుకొని కాఫీ తాగితే వన్ అవర్ ఈజీగా అవుతుంది. ఎందుకంటేనండి తాగకూడదు అనేది కొన్ని కొన్ని హార్మోన్లు మనకి పొద్దునే లేచి మన బాడీ నుంచి విడుదల అవుతుంటాయి. అప్పుడు మనం యాక్టివ్గా హుషారుగా ఉండనే కొన్ని హార్మోన్స్ అన్నీ ఓ చక్కగా విడుదల అవుతూ ఉంటే ఈ టీ కాఫీ తాగామనుకోండి, వీటిలో ఉన్న కెఫిన్ వల్ల వాటి వల్ల అట అవి మళ్ళీ మైల్డ్గా అయిపోతాయట. అందుకని అస్సలు తాగద్దని నిపుణులు చెప్తున్నారండి, నేను చెప్పేవి కాదు ఇది. ఎంత ఫ్రెష్గా ఫ్రెష్ మైండ్ తోటి చక్కగా ఉంటామట. తర్వాతది ఫోన్ చెక్ చేస్తాం. అందరికీ చాలామంది చేస్తారండి. మీరు అనొచ్చు, మీరు చేస్తారా, మీరు చెయ్యరా అని చెప్తాను. నేను చెయ్యనండి సాధారణంగా. నేను మ్యాక్సిమం అంటే ఇంక ఏదో ఏదన్నా ఎమర్జెన్సీ కాల్స్ వచ్చి ఎవరన్నా పొద్దునే చేస్తే తప్ప అప్పుడు నా రొటీన్లోకి దిగుతాను. అప్పటిదాకా మటుకు నా నా జీవితం అంతా ఆ గంట టైం మటుకు ఆ గంట నా జీవితం, అది నా కోసమే నేను గడుపుతున్నాను. అది ఎవ్వరికీ ఇవ్వను ఆ టైము. ఎందుకంటే అది నా టైము. నా టైంని నేను చూసుకోకపోతే ఇన్నాళ్ళు అండి చిన్నప్పుడంతా ఉరుకులు పరుగుల మీద పరిగెట్టడం చేసాం. పిల్లలన్నం, భర్త ఆఫీస్ కంటే తెల్లవారుజాము నాలుగు గంటలకు లేచి వంటలు వండి క్యారేజ్ కట్టించి కట్టి అన్నీ అయిపోయాయి. అప్పుడంతా మన బాధ్యత చేసాం. ఇప్పుడు మనది మన మీద మనకి బాధ్యత ఉంది. మన పని మనం చేసుకుందికి ఇదే మంచి టైము. ఇప్పుడే మన ఆరోగ్యాన్ని కాపాడుకునే టైము, ఇప్పుడే మన కోసం మనం జీవించే టైం అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా ఈ సిక్స్టీ ప్లస్ వాళ్ళందరూ ఈ సూత్రాలన్నీ పాటించండి. మీ గ్యారంటీగా మంచి ఆరోగ్యకరమైన ఆనందకరమైన జీవితాన్ని గడపగలుగుతారు. చెప్పొచ్చు ఫోను ఫోన్ చూసామనుకోండి, నిజంగానే ఒక అది పొద్దున్న లేచి కాఫీ కప్పు పట్టుకుని ఎలా కాఫీ ఫోన్ చూసామండి, ఆ కాఫీ కూడా ఎలా తాగుతున్నామో అంటే మీకు తెలివి ఉండదు. ఆ ఫోన్లో ఇలా తిప్పుతూ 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 తిప్పుతుంటాం, ఒక అరగంటే చూస్తాం. కానీ మనకి ఎలా ఉంటుందంటే మన మైండ్ మన బాడీ అంతా అలిసిపోయి, అబ్బా మధ్యాహ్నం అయిపోయిందా, ఎంత టైం వేస్ట్ చేశాను అనే అంత టెన్షను గాబరా వస్తుందన్నమాట.
అంటే మనకి తెలియకుండానే మన బాడీ అలసిపోతుంది, మన మైండ్ అలసిపోతుంది, మన కళ్ళు అలసిపోతున్నాయి, మన ఆలోచనలు సరే సరే ఎందుకు పనికిరాని ఆలోచనలు అయిపోతాం. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఫోన్ ముట్టుకోకండి. ఇన్ని నష్టాలు పొద్దునే ఫోన్ ముట్టుకుంటేను. ఇప్పుడు చాలామంది ఆఫీస్ వర్క్ కూడా పొద్దు పొద్దునే ల్యాప్టాప్లు పెట్టుకొని చేస్తారు. అస్సలు చేయకండి. మీకు ఆఫీస్ వర్క్ పొద్దున ఏడు గంటలకు ఎనిమిది గంటలకు మీటింగ్ ఉందంటే ఒక అరగంట ముందు లేవండి. మీరు వాకింగ్కి వెళ్ళే టైం లేదనుకోండి, అరగంట ముందు నో ల్యాబ్ బ్యాంక్ టెన్షన్ పడిపోయి ఆఫీస్కి ల్యాప్టాప్లు ఓపెన్ చేసి ఏవి చేయకండి. అవి చేయడానికి అరగంట ముందు లేచేది, అరగంట ముందు ఈ పనులు చేసుకున్నారంటే ఆఫీస్ వర్క్ కూడానండి మీరు ఫ్రెష్గా ఉండి చక్కగా అటెండ్ అవుతారు, మీటింగుల్లో బాగా మాట్లాడగలుగుతారు, ఎంతో యాక్టివ్గా కూడా ఉండగలుగుతారు అన్నమాట. అప్పుడు మనం ఎంత యాక్టివ్గా ఉంటే ఆఫీసు వాళ్ళ దగ్గర నుంచి అన్ని మన్ననలు కూడా పొందగలుగుతాం. తర్వాతది స్ట్రెస్ పెంచే వార్తలు వినకూడదు, చెప్పకూడదు. అంటే ఉదయాన్నేనండి నెగిటివ్ విషయాల మీద ఫోకస్ పెట్టకూడదు, మనం వినకూడదు, మనం కూడా ఎవ్వరికీ చెప్పకూడదు. ఏమైనా నెగిటివ్లు ఉన్నాయనుకోండి, అంత పొద్దునే ఫోన్లు చేసో ఇంట్లో ఉన్న వాళ్ళకో చెప్పొద్దు, మీ మనసులో పెట్టుకోండి అంతే. అది టైం ఉంటుంది దేనికైనా, ఏదైనా ఒక విషయం, ఒక మాట మంచైనా చెడైనా చెప్పడానికి ఒక టైం ఉంటుంది, ఆ టైంలో చెప్పాలి. ఎందుకంటేనండి ఉదయాన్నే చెప్పామనుకోండి మన మైండ్ అంతా నెగిటివ్గా అయిపోతుంది, మన బాడీ అంతా కూడా నెగిటివ్గా అయిపోతుంది. ఆ నెగిటివ్ మైండ్ సెట్ తోటే రోజంతా గడపడం అవుతుంది. ఇవన్నీ విన్నప్పుడు ఏంటి చాలా విరక్తిగా అనిపిస్తుంది, జీవితం మీద ఆందోళనగా ఉంటుంది. పాజిటివ్గా ఉండాలంటే మీకు ఇష్టమైన మ్యూజిక్ వినండి, ఇష్టమైన భక్తి పాటలు వినండి, లేదా ఇష్టమైన పుస్తకాలు చదవండి. పొద్దున్న మీరు అనుకోవచ్చు ఇవన్నీ అయిపోతాయా అని. ఏదైనా మన చేతిలోనే ఉందండి. మనం ఏది మన మైండ్కి కానీ మనసుకు కానీ శరీరం కానీ మప్పేమో అదే జరుగుతుంది. కాబట్టి మనం చెప్పడంలోనే ఉంటుంది. మన పిల్లలకి ఎలా చెప్తాము, ఇలా చేయండి అలా ఉండండి అని, అలాగే మన మనసు కూడా మనం చెప్పుకొని నెగిటివ్లోంచి పాజిటివ్లోకి తెచ్చుకుందికి ప్రయత్నం చేస్తూ ఉండాలండి. తర్వాత పాయింట్ అంటే నీళ్లు తాగకపోవడం ఎక్కువగాను. సాధారణంగా ఏమిటంటే పొద్దున పూట నీళ్ళు చాలామంది తాగం, దాహం వేస్తున్నా బద్ధకం, తాగం తాగొచ్చు, ఈ పని తాగుతాం ఆ పని అవుతాం. ఒక్కోసారి నేను అలా చేస్తాను కాబట్టి ఇది నేను కొన్ని కొన్ని చెప్పేవండి, నా అనుభవాలే చెప్తాను, చేస్తూ ఉంటాను. దీని తాలూకా ఎఫెక్ట్ ఎక్కడ పడుతుంది? మన మెదడు మీద, మన మూత్రపిండాల మీద పడుతుంది. అందుకే పొద్దున్న నిద్ర లేవగానే బ్రష్ చేసుకోగానే ఒక గ్లాసు నీళ్ళన్నా తాగడం. తాగ ఉదయం తొమ్మిది గంటల ఒక నీళ్లు తాగరు చాలామంది. ఆ తాగని వాళ్ళకండి మూడ్ ఆఫ్ అయిపోతుంది, తలనొప్పి, విపరీతమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి, మా తర్వాత మూడ్ ఫ్లక్చువేషన్ అవుతూ ఉంటుంది. ఇలాంటివన్నీ ఎన్నెన్నో వస్తూ ఉంటాయట.
ఎప్పుడైతే మనం కాఫీ టీలు తాగినామో మూత్ర విసర్జన ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో అప్పుడు మన బాడీలోని నీరంతా వెళ్ళిపోతుంది. అప్పుడు బాడీ అంతా ఎండిపోయినట్టు అనమాట. అదే డీహైడ్రేషన్ అవుతుంది. అందుకని ముందు నీళ్లు తాగి కొంత గ్యాప్ ఇచ్చి టీ కాఫీలు ఏదన్నా తాగండి, పర్వాలేదు. ఉదయం ఆలస్యంగా నిద్ర లేవడం, సూర్యకిరణాల మీద అంటే మిట్ట మధ్యాహ్నం సూర్యకిరణాలు అంత మంచివి కాదు కదా, అందుకని ఆలస్యంగా నిద్ర లేచి హడావుడిగా ఆఫీస్ పనులు చేసుకుని సూర్యకిరణాలు దూరంగా ఉన్నాం అనుకోండి, ఎన్ని ప్రాబ్లం ఎన్ని ప్రాబ్లమ్స్ రావాలో అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. మన మూడ్ అంతా పాడైపోతుంది అలా అంత అలా చేసినప్పుడు. రెండోది అంటే ఇంక ఏ పని మీద ఉత్సాహం ఉండదు, ఏమీ ఉండదు, చిరాకేస్తూ ఉంటుంది, పడుకోవాలని ఉంటుంది, ఏమీ తినాలని కూడా ఉండదు, ఏమీ చెయ్యాలని ఉండదు. అదో రకమైన లేజీగాను, మూడ్ ఆఫ్లోని, అదో అనీజీగాను, కోపం, చిరాకు ఎన్ని రావాలో అన్నీ వచ్చి అందరి మీద చూపించేసి అందరి దగ్గర అది అనవసరమైన వాదనలు. ఇది కరెక్ట్ అండి, చాలా చాలామందికి ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుంది. ఎందుకంటేనండి మన నిద్ర లేవగానే ఒక తొంభై నిమిషాల దాకాట మన మగతగా మత్తుగా ఉంటా ఉంటాం మనం. అంటే ఇంకా మనం మన సబ్ కాన్షియస్ మైండ్ అంటే చూసారా, అది పూర్తిగా లేవదు, ఇంకా ఇంకా మత్తులోనే ఉంటుంది. ఆ రోజంతా డిస్టర్బ్గా ఉంటుంది. అసలు ఇంక ఎంత అంతే కదండి, మూడు ఎప్పుడైతే ఆఫ్ అయిపోతుందో ఆ రోజంతా డిస్టర్బ్గా ఉంటుంది. పొద్దునే లేచి వీళ్ళతో వాదన వేసేసుకోవాలి, లాభం లేదు, వీళ్ళు ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నారు వీళ్ళు, వీళ్ళ ఏదో పక్క వాళ్ళు కుక్క అరిచిందనో పక్క వాళ్ళు చప్పుడు చేస్తున్నారనో ఏదో చేస్తుంటే పొద్దునే వెళ్ళి వార్నింగ్ ఇవ్వాలి ఇలా అనుకుంటాం చూసారా. అవన్నీ తగ్గించుకోవాలి. రాత్రి తగ్గించుకుంటే పొద్దున్న లేచాకల్లా ఆ మూడ్ ఆఫ్ అంది అది అది ఎప్పుడైతే మనకు అవన్నీ వస్తాయో, యాంగ్జైటీ, కోపం ఇవన్నీ వస్తాయో వెంటనే మన మనసుని వేరే దానికి మళ్ళించుకున్నాం అనుకోండి, వాటి నుంచి బయటకు వస్తాం. వాటి నుంచి బయటకు వచ్చాం. ఇవండి ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా పెద్ద వీడియోలు అవుతున్నాయి కదా, అందుకని ఇక్కడితో ఆపుదామా ఇవాళ. మరోసారి మళ్ళీ చెప్పుకుందాం. ఇవి ఎలా ఉన్నాయండి చూసారా? పొద్దున్న లేచిన వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి, పొద్దున్న వాకింగ్ వల్ల ఎంత లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ ఫాలో అయ్యే మాటలు, సూత్రాలు ఇవి. ఓకేనా? ఇవాళ సామెత ఏంటంటే ఇంటి గుట్టు లంకకి చేటు. అంటే ఏంటంటే మన ఇంటి గుట్టు మన వాళ్ళే మనకి మన ఇంటి గుట్టుని తీసుకెళ్ళి బయటకి చెప్పడం, మన పరువులు మనకే తీసేసుకో మన పరువులు తీసేయడానికి కంకణం కట్టుకొని ఇలాంటివన్నీ చేస్తుంటారు కొంతమంది. కక్ష సాధింపు చర్యలు అంటారు చూసారా, ఇలాంటివన్నిటివి ఇలాంటివేనండి. అదే నువ్వు అంటే మన ఇంట్లో వాళ్ళే, మళ్ళీ బయట వాళ్ళకి ఎవరికి మన ఇంటి గుట్టు తెలియదు కదా. ఎప్పుడూ కూడానండి గుట్టు అన్నది ఇలా పిడికిల్లో ఉన్నంతసేపు అది గుట్టు, బయటికి వెళ్ళిపోతే అది గుట్టు అవ్వదు. ఈ గుట్టును బయట పెడితే ఇంటి పరువు మర్యాదలు పోతాయని. ఇదండి సామెత, ఇంటి గుట్టు లంకకి చేటు అని. అయితే.